ఫ్రెండ్స్, ఇప్పుడు మనందరికీ కూడా చాలా ఎక్కువగా స్ఫూర్తినిస్తున్న ఇద్దరు మహిళల గురించి చెప్పాలి అంటే వ్యోమికా సింగ్ ఒకరు, అలాగే సోఫియా ఖురేషి గారు ఒకరు. అయితే వీళ్ళిద్దరి గురించి మనం మాట్లాడాలంటే ఎంత చెప్పినా తక్కువే. ఒకళ్ళేమో ఆర్మీలో కల్నల్గా, ఇంకొకళ్ళేమో ఎయిర్ ఫోర్స్లో వింగ్ కమాండర్గా వాళ్ళు ఈ ఆపరేషన్ సింధూర్లో అందిస్తున్న సేవలు నిజంగా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవాలి. వీళ్ళిద్దరూ కూడా ఆపరేషన్ సింధూర్కే కాదు, యావత్ భారతదేశపు ప్రజలందరికీ కూడా స్ఫూర్తిదాయకమే. అయితే దీనిలో ఆర్మీకి సంబంధించిన కల్నల్ గారు సోఫియా ఖురేషి గారి గురించి చెప్పాలి అంటే ఆవిడకొక ట్విన్ సిస్టర్ ఉన్నారండి. అంటే ఈవిడతో పాటు ఇంకొక అమ్మాయి కూడా జన్మించింది. వీళ్ళిద్దరూ కవల పిల్లలు. అయితే ఆవిడ ఎవరో కాదు, ఒక సూపర్ డూపర్ టాప్ మోడల్, అలాగే ఆవిడ యాక్టర్ కూడా. ఆవిడ ఎవరు అంటే షైనా సున్సారా. ఆమె అలాగే ఆమె సోదరి ఇప్పుడున్న కల్నల్ సోఫియా ఖురేషి ఇద్దరు కూడా కవల పిల్లలు అనమాట. అయితే ఇద్దరు కూడా సైనిక కుటుంబంలోనే పుట్టారు, సైనిక కుటుంబంలోనే పెరిగారు. అయితే ఒకానొక దశలో ఏమైంది అంటే ఖురేషి గారికి, అంటే ఇప్పుడు ఉన్న మన కల్నల్ సోఫియా గారికి, సోఫియా ఖురేషి గారికి ఇలాగా సైన్యంలో మహిళలను మేము పంపించము అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు భీష్మించి కూర్చున్నారనమాట. సాయుధ దళాల్లో చేరాలని ఎల్లప్పుడూ కూడా సోఫియా ఖురేషి గారు అనుకుంటూ ఉండేవారు. ఇక లేకపోతే డిఆర్డిఓ ద్వారా కనీసం శాస్త్రవేత్త కావాలి, అంటే ఒక సైంటిస్ట్ కావాలని ఆవిడ చాలా బలంగా కోరుకునేవారు. కానీ అలా కాకపోయినా పోలీస్ దళంలో అయినా ఉండాలని అనుకున్నారు. అయితే ఆవిడ కలని ఆవిడ ఎంతో గొప్పగా నెరవేర్చుకున్నారు. నిజానికి సోఫియా ఖురేషి గారికి అమెరికా సంబంధాలు రావటమే కాదు, ఆవిడ చదివిన చదువుకి అమెరికాలో లక్షల కోట్ల రూపాయలు వచ్చే సిటిజన్షిప్ అలాగే ఉద్యోగం కూడా వచ్చేది. కానీ ఆవిడ అవన్నీ వద్దు, నాకు ఆర్మీ ఆఫీసర్గానే ఉండాలని చెప్పేసి చాలా పట్టుబట్టి ఆవిడ ఈ రంగంలోకి అడుగుపెట్టారు. అయితే నిజానికి ఈ కల్నల్స్ కానీ వింగ్ కమాండర్స్ కానీ సాధారణంగా మనకి టీవీల్లో కనిపించరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. కానీ ఈ ఆపరేషన్ సింధూర్ వలన ఈ ఇద్దరు ఆడవాళ్ల గొప్పతనం, ఈ ఇద్దరు ఆడవాళ్ల నైపుణ్యం మనకి తెలుస్తున్నాయి. అయితే సోఫియా గారు అలా ప్రెస్లో కనిపించండి, మీడియాలో కనిపించి మొత్తం బ్రీఫింగ్ ఇస్తున్నారు కదా రోజు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారంటే చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనవుతున్నారట. వాళ్ళ మదర్ కానీ, వాళ్ళ ఫాదర్ కానీ, వాళ్ళ సిస్టర్, ట్విన్ సిస్టర్ కానీ అందరూ కూడా అన్నమాట. అయితే ఇంత గొప్ప ఆపరేషన్ చేపట్టిన వాళ్ళ సిస్టర్ని పొగడకుండా ఉండలేకపోతున్నాను అంటూ ఇలా ఈవిడ కూడా సంసార గారు కూడా చెప్పారనమాట. అయితే ఎవరు ఈవిడ? ఈవిడ ట్విన్ సిస్టర్ అయినా మనకి షైనా సున్సారా గారు ఎవరు అనేది కనుక చూసుకున్నట్టయితే, షైనా సున్సారి గారు కూడా కమల పిల్లలే ఆవిడలాగానే అనమాట. కానీ ఈవిడ ఒక డాక్టర్. అయితే డాక్టర్‌గా ఆవిడ చాలా గొప్ప గొప్ప పనులన్నీ చేస్తూ ఉండేవారనమాట. ఈవిడ వండర్ వుమెన్ అని కూడా చెప్పొచ్చండి. ఎందుకనంటే మిసెస్ గుజరాత్, అలాగే Mrs India, Mrs India Earth 2017, 18లో ఈవిడ కిరీటాలు గెలుచుకున్నారు. ఎవరు? సోఫియా ఖురేషి గారి సిస్టర్ షైనా సున్సారా గారు. అయితే ఆవిడ 2018లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత కూడా. ఆమె సుదీర్ఘమైన ప్రశంసల జాబితా అని చెప్పొచ్చు. ఆవిడ ఒక డాక్టర్, ఆవిడ ఒక మోడల్, ఆవిడ ఒక ఎకనామిస్ట్, ఆవిడ ఒక ఎన్విరాన్మెంటిస్ట్. ఒక్కటేంటండి 100 ఉన్నాయి ఈవిడ గురించి చెప్పాలి అంటే. అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే కల్నల్‌గా సోఫియా ఖురేషి గారు ఎంత గొప్పగా చేపడుతున్నారో, వాళ్ళ ట్విన్ సిస్టర్ షైనా సున్సారా గారు కూడా ఎంతో గొప్పగా దేశ సేవ చేస్తున్నారు. కానీ ఆర్మీలో కాకపోయినప్పటికీ కూడా ఎన్నో రకాల సేవలు అందిస్తున్నారనమాట. అంతేకాకుండా వాళ్ళ సిస్టర్ ఖురేషి గారు ఈ ఆపరేషన్ సింధూర్ చేపడుతున్న వేళ ఎంత గొప్పగా ఫీల్ అయ్యారంటే అంత గొప్పగా ఫీల్ అయ్యారనమాట. ఈవిడ ఎంతో economist, environmentalist, fashion designer, army candidate కూడానండి. అంతేకాకుండా ఈవిడికి వచ్చిన అవార్డులు, రివార్డుల గురించి చెప్పాలన్నా కూడా మనకి తక్కువే. ఈవిడ గురించి ఒక్క గొప్ప విషయం చెప్పాలి అంటే దాదాపుగా ఆవిడ 1,00,000 చెట్లను గుజరాత్‌లో నాటారు. దానికి అంటే ఈ కలొనల్ గారి సిస్టర్ ఉన్నారు కదా! ట్విన్ సిస్టర్, 1,00,000 చెట్లు, ఒకటి కాదు, రెండు కాదు, 1,00,000 చెట్లు. దాంతో ఆవిడకి ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా ఆవిడ రేడియోలో పనిచేసే అలవాటు, ఆ ఇష్టం చాలా ఎక్కువగా ఉంటూ ఉండేది. అందుకని చిన్నప్పటి నుంచి రకరకాల రంగాల్లో ఆవిడ పైకొచ్చారు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటి అంటే వీళ్ళు ఆర్మీ కుటుంబంలో పుట్టారనమాట. చాలా గొప్ప చరిత్ర ఉన్న కుటుంబం వీళ్ళది, ఖురేషి గారిది. అయితే వీళ్ళ అమ్మమ్మ గారు కూడా గతంలో ఝాన్సీ లక్ష్మీబాయితో కలిసి తిరుగుతుండేవారు. సజీవంగా వాళ్ళ అంత స్ఫూర్తి తెచ్చుకున్నారనమాట. సోఫియా గారు చాలా కాలంగా ఇటువంటి గొప్ప గొప్ప విషయాల నుంచే ఆవిడ ప్రేరణ పొందారు. 1857లో వాళ్ళ అమ్మమ్మ గారు ఝాన్సీ రాణితో పాటు తిరుగుబాటు తరంలో ఆవిడ ఉన్నారనమాట. అంతేకాదు వాళ్ళ మామయ్య గారు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్‌లో భాగంగా ఉండేవారు. ఈవిడ ముత్తాత కూడా భారత స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. అయితే ఈయన తండ్రి అడుగుజాడల్లోనే ముందుకెళ్తూ ఉన్నారనమాట. వీళ్ళ తండ్రి బంగ్లాదేశ్ యుద్ధంలో పనిచేసేవారు. అయితే సోఫియా ఖురేషి గారి భర్త కూడా ఆర్మీలోనే పనిచేస్తారు. ఆయన కూడా ఒక పెద్ద ఆఫీసర్. మరి ఇట్లాంటి వాళ్ళకి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేయాలి కదండి. జై హింద్.